సూపర్ అండి, కూర అయితే అద్భుతంగా ఉంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మన చేపల కూరలోకి కావాల్సిన మసాలాలండి ఇవి. నేను పెద్దగా మసాలాలు ఏమి వేయను ఇందులో. ఓన్లీ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక 2 టమాటాలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 3, ఒక 6 పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకున్నా. ఇవైతే మనం మసాలా పట్టేసుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా అయితే మసాలా బరక బరకగా పట్టేసుకున్నా నేను. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చూపిస్తా. ఇదిగోనండి, మన చేపలు అయితే నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. కొంచెంగా ఉప్పు కారం అయితే వేసుకొని నేను ముక్కలకైతే కలిపి పెట్టుకున్నానండి, ఎందుకంటే ముక్క చప్పగా లేకుండా. అయితే మనము కళ్ళగలుపుకుని చేసుకునే కర్రీ అండి ఇది. ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి వస్తుంది. అప్పట్లో పెద్దవాళ్ళు మొత్తం అంతా కలిపి పెట్టేసేవాళ్ళు. ఇది ఒక 100 గ్రాముల వరకు చింతపండు ఉంటుందండి. మంచిగా కడుక్కుని అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటికి మసాలా కూడా నేను ఇందాక చూపించాను కదా, ఇదైతే ఇట్లా పేస్ట్ అయితే కొట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఓకేనండి, మనం కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ కలుపుకున్న పీసులు అయితే ఇందులో వేసుకుందామండి. ఇదిగోనండి, కర్రీకి అయితే నేను సరిపడా కారం అయితే వేయలేదండి, నేను ఓన్లీ ముక్కల వరకు వేసాను. ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి ఇందాక కారము, ఒక స్పూన్ వరకు కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక స్పూన్ వరకు కారం. చేపల పులుసులోకి కారం ఉండాలండి, కారంగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకొక స్పూన్ వరకు కళ్ళుప్పు, ఒక స్పూన్ వరకు పసుపు, సరిపడే వరకు నూనె అయితే వేసుకోవాలండి. చేపల కూరలోకి నూనె ఉండాలి, నూనె లేకపోతే బాగుండదు. అంటే కొంచెం ఎక్కువే పోసుకోవాలన్నమాట ఆయిల్ అనేది. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు మనం ముందుగా మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. చేపల కూరలు అనేవి చాలా వెరైటీగా చేసుకుంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా చేసుకుంటారు. చేపల పులుసులు కూడా చాలా రకాలు ఉంటాయి. అది మనము చేపలు తీసుకున్నప్పుడల్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క తయారు చేసే విధానం అయితే నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రకాలు వచ్చు, అలానే అన్నీ ఒకటేసారి పెట్టలేము కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ చేపల పులుసు అయితే చేసి చూపిస్తాను.
ఇది కూడా చాలా బాగుంటుందండి. పచ్చి స్మెల్ వస్తుందేమో అనుకుంటారు కానీ పచ్చి స్మెల్ అయితే రాదు, చాలా బాగుంటుంది. ఇదేంటంటే కలుపుకున్న తర్వాత మంచిగా ఉడకనివ్వాలన్నమాట. దగ్గర పడే వరకు పులుసు చిక్కగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనకి ఇందులో కూడా పచ్చి స్మెల్ అనేది రాదు. ఇప్పుడు నేను ఇందులో కూడా మసాలా వేసింది ఓన్లీ జీలకర్ర, వెల్లుల్లిపాయ అండి, అంతే. దీంట్లో అల్లం కానీ నేను గరం మసాలాలు ఏమీ వేయలేదు, ఓన్లీ జీలకర్ర, వెల్లుల్లిపాయ. నేను లాస్ట్లో దించేసుకునే ముందు పులుసు ఉడికేటప్పుడు మెంతిపిండి వేస్తానండి. వేయించుకుని పొడి చేసుకున్న మెంతిపిండి అయితే వేస్తాను, మనకి బాగుంటుంది అనమాట. మనము నూనె తాలింపు వేసుకునేటప్పుడు అయితే మెంతులు వేసేస్తా. ఇప్పుడు మనం ఇది తాలింపు లేదు కదా, డైరెక్ట్ అన్నీ కళ్ళగుజ్జు పెట్టుకుంటున్నాం కాబట్టి కలుపుకొని మనం మెంతిపిండి అనేది పులుసు ఉడికేటప్పుడు కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి జల్లుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇది మంచిగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు అయితే వేసేసుకుందాం. ఇదిగోనండి, నేనైతే గుజ్జు తీసి పెట్టుకున్నాను చింతపండు. ఇంక ఇందులో నేను వాటర్ అనేది వేయనండి, బాగా నీళ్ళు పోసుకుని చింతపండు గుజ్జు అయితే తీసేసుకున్నాను. ఇంక నేనైతే వాటర్ అనేది ఏం పోయను, సరిపోతుంది మనకి. చూసారా, ఇలా అన్నమాట. ఇది ఇప్పుడు ఎంత కలర్ ఉందా, ఉడికిన తర్వాత ఇంకా కలర్ఫుల్గా తయారవుతుందండి, చాలా బాగుంటుంది. ఈ టైప్ ఆఫ్ చేపల పులుసు చాలామందికి తెలుసు, అందరూ చేసుకుంటూ ఉంటారు. ఎవరికో చాలా తక్కువ మందికి తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మకి చేపలంటే చాలా ఇష్టం అండి. సేమ్ మా నాన్నమ్మ పోలికే నాకు. నాకు చేపలంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టము. అందుకు ఇష్టం కాబట్టే కావచ్చు నేనైతే ఇంత దూరంగా అయితే వచ్చేసాను. నేను సీ ఫుడ్ అంటే చాలా ఇష్టపడతానండి. మా ఇంటి దగ్గర అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోదావరి సముద్రం కూడా ఉంటుంది కాబట్టి దగ్గరలో మాకు ఈ చేపలు, రొయ్యలు, పీతలు ఇట్లాంటి వాటికి అస్సలే లోటు ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అన్నిటికీ కూడా దూరం అయిపోయాను. ఎప్పుడో ఒక్కొక్కసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడే అట్లాంటివన్నీ చేసుకుని తింటానమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని పొయ్యి మీద అయితే ఎక్కించుకుంటానండి, చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి, కొంచెంగా కొత్తిమీర. నేను మళ్ళీ దించుకునే ముందు వేస్తానండి కొత్తిమీర. నాకు కొత్తిమీర కన్నా కూడా నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం అండి. చేపల పులుసులో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకు కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము. నేను నాన్ వెజ్ ఏది చేసినా కూడా పులుసులో అయినా, ఇగురైనా, ఫ్రై అయినా నేను కరివేపాకు అనేది ఎక్కువ వాడతానమాట. నేను పొయ్యి మీద అయితే ఎక్కించేసుకుంటా చేపల పులుసు. చూడండి, ఇదిగోనండి, నేను చేపల పులుసు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఒక్క 5 నిమిషాలు అయితే పెద్ద మంట మీద ఉంచుతానండి. మనకి పులుసు అనేది కుత కుతలాడేటప్పుడైతే సిమ్లో పెట్టేసుకుంటాను. మనకి చిన్న మంట మీద చేపల పులుసు మరిగితే చాలా బాగుంటుంది అనమాట. చాలా వరకు ఇప్పుడు ఇంత ఫుల్గా పోసుకున్నాను కదా, చేపల పులుసు ఉడికేసరికి మనకి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. అప్పుడైతే నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఉడికేటప్పుడైతే నేను మూత కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోనండి, మన చేపల పులుసు అయితే 10 నిమిషాలకైతే ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. సన్న మంట మీద మనకి ఉడకాలన్నమాట. ఇదిగో చూడండి, మన చేపల పులుసు ఇంకొక 10 నిమిషాలకైతే ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు మనము జీలకర్ర పొడి, వేయించుకున్న జీలకర్ర పొడి, వేయించుకున్న మెంతి పొడి అయితే జల్లేసుకుంటాను. ఒక చిన్న స్పూన్, చిన్న స్పూన్ అండి, చిన్న అంటే బాగా స్మాల్ సైజు స్పూన్తో వేసుకుంటున్నాను అనమాట. ఈ పొడులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇంకొక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత నేనైతే స్టవ్ అయితే బంద్ చేసుకుంటానండి. చూసారా అండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, మనం నిండుగా ఇక్కడ వరకు అయితే పోసాను నేను పులుసు. మంచిగా అయితే ఉడికింది, చిక్కగా అయింది. ఇప్పుడు నేను మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంతేనండి, స్టవ్ బంద్ చేసుకోవాలి. దీన్ని ఇట్లాగా ఒక్క 2 గంటలు వదిలేసామనుకోండి, చేపల పులుసు అయితే హైలైట్ ఉంటుంది. మనము మళ్ళీ లంచ్ చేసేటప్పుడైతే నేను టేస్ట్ ఎలా ఉందో మీకు తినుకుంటూ చెప్తాను, టేస్ట్ ఎలా ఉందో. ఓకేనా?
ఆహా, ఏం చేపల పులుసు అండి! చూసారా ఎంత అసలు నేను ఎక్కడి వరకు ఇక్కడ వరకు పోసాను చేపల పులుసు, ఎంత బాగా చిక్కగా అయిందండి. మన కళ్ళగుజ్జు కూరదంతా కలుపుకుని పెట్టుకునే కూర అండి ఇది చేపల పులుసు. ఎప్పటి నుంచో వచ్చి ఇది పెద్దవాళ్ళు పాటించేవారు ఇది వరకు. అంతా కలిపేసుకుని ఒకటేసారి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది అనమాట, పదే పది సార్లు చూడకుండా. చూసారా ఎంత బాగుందో? ఇప్పుడైతే నేను టేస్ట్ అయితే చేస్తాను. ఓకే అండి, చూసారా ఎలా చేశానో కర్రీ? మీకైతే నచ్చిందా? మాకైతే చాలా నచ్చింది. కూర అయితే అద్భుతంగా వచ్చింది. మీరు కూడా అలానే ట్రై చేసుకుని తినండి, మీరు కూడా అంతే సూపర్ అంటారనమాట. ఓకేనా? నా రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.